Hello hi everyone, ఒక ఐడియా వచ్చింది, సజెషన్ కావచ్చు అది. అంటే రిజర్వేషన్స్ తీసేస్తారు అనే ఒక చర్చ ఎలక్షన్స్ టైంలో ఫిఫ్త్ ఫేజ్ అయిపోయిన తర్వాత బాగా సర్క్యులర్ అయింది. అంటే రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ సీఎం అమిత్ షా మీటింగ్లో చెప్పిన ఒక మెసేజ్ని మార్ఫింగ్ చేసేసి రిజర్వేషన్స్ బీజేపీ ప్రభుత్వము నెక్స్ట్ వచ్చే ప్రభుత్వము ఒకవేళ గెలిస్తే రిజర్వేషన్స్ ఎత్తేస్తారు అని రేవంత్ రెడ్డి గారు ఆ వీడియోని మార్ఫింగ్ చేసేసి సోషల్ మీడియాలో లేకపోతే మనం డైరెక్ట్గా బహిరంగంగా మీటింగ్లో చెప్పినట్టు మనం చూసాము. అది ఎంతవరకు వాస్తవము అవాస్తవం అనేది అదైతే ఇప్పుడు మనకు సంబంధం లేని విషయము. మేబీ అది వాస్తవం కావచ్చు. అంటే తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ అమిత్ షా గారు అది కాదు, అది మార్ఫింగ్ అని చెప్పేశారు. అయితే ఆ టైంలో నాకు ఒక ఐడియా వచ్చింది, మనము ఎలక్షన్స్ టైంలో చెప్తే బాగోదని ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని అనిపించింది. రిజర్వేషన్స్ ఎత్తేస్తేనే బాగుంటుందేమో అని నా యొక్క ఆలోచన. కంప్లీట్గా రిజర్వేషన్స్ తీసేసి, అంటే రిమూవ్ చేయడం అంటే దాని మీనింగ్ ఏంటంటే దాన్ని చేంజ్ చేయడం, అంటే మళ్ళీ కొత్త పద్ధతిలో కొత్త వేలో రిజర్వేషన్స్ పెడితే బాగుంటుంది. అది అంటే ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మన యాజ్ ఏ కామన్ మ్యాన్గా మనము అది ఎంతవరకు వాస్తవం అనేది నాకు తెలియదు. కాకపోతే రెస్పాండ్ అవ్వాలి కాబట్టి రెస్పాండ్ అవుతున్నాం, రైట్? సో రిజర్వేషన్స్ని ఖచ్చితంగా చేంజ్ చేస్తేనే బాగుంటుంది అనేది యాజ్ ఏ కామన్ మ్యాన్గా నాకు అనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నా. ఎంతకాలము మనం యాజ్ పర్ constution ప్రకారము అంబేద్కర్ గారు అతని యొక్క టీము మేధావులంతా కలిసి ఆ టైంలో వెనుకబడిన వాళ్ళకి, వెనుకబడిన వాళ్ళంటే ఎవరు? ఎకనామిక్గా ఎకనామిక్గా సొసైటీలో వెనుకబడిన వాళ్ళకి, సమాజంలో వెనుకబడిన వాళ్ళకి పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్స్ ఉంటే బాగుంటుంది, వాళ్ళు డెవలప్ అవుతారు, డెవలప్ అయిపోయిన తర్వాత వాటిని రిమూవ్ చేద్దామనే ఆలోచనలో ఉంది. అది యాక్చువల్ కాన్సెప్ట్. కానీ రాజకీయ నాయకులు కొంతమంది వల్ల ఏమైందంటే అది అట్లే కంటిన్యూ అవుతూ ఉంది. డెబ్బై సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా వాటిని ఇంకా ఎందుకు కొనసాగించాలి, ఎవరు దాన్ని చేంజ్ చేయాలి? డెఫినెట్గా ప్రతి ఇప్పుడు జనరల్ కేటగిరీలో కావచ్చు, ఎస్సీలో కావచ్చు, ఎస్టీలో కావచ్చు, బీసీలో కావచ్చు, దాంట్లో ధనికులు లేరా? ఎస్సీలలో ధనికులు లేరా? ఎస్టీలలో ధనికులు లేరా? బీసీలలో కుమ్మరి కమ్మరి శాలోళ్ళు మంగళూరు దాంట్లో ధనికులు లేరా? మరి జనరల్ కేటగిరీ ఓసీలలో దాంట్లో పేదవాళ్ళు లేరా? ఉన్నారు. అందరూ తెలిసిన విషయమే ఇది. ప్రపంచం ఇండియా మొత్తం అందరు రాజకీయ నాయకులు, అందరు కామన్ మ్యాన్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, డబ్బులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ తెలిసిన విషయమే. మరి ఎందుకు ఇది దీనిపైన డిస్కషన్ జరగట్లేదు, దీన్ని ఎందుకు చేంజ్ చేయట్లేదు అనేది క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది.
కదా. ఎందుకు మరి నాకు ఈ టూ వీక్స్ బ్యాక్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు, అమిత్ షా గారు ఈ ఇష్యూని లేవనెత్తారు. నాకు అనిపించింది డెఫినెట్గా రిజర్వేషన్స్ని చేంజ్ చేయాల్సిందే, కంప్లీట్గా రిమూవ్ చేసేసి దాన్ని చేంజ్ చేసేసి కొత్త పద్ధతిలో, అంటే ఫ్యామిలీ యొక్క ఫ్యామిలీ యొక్క economic position, economic condition base చేసుకొని, లేదా ఇండివిజువల్గా ఇండివిజువల్గా ఎకనామిక్ కండిషన్ బేస్ చేసేసుకొని రిజర్వేషన్స్ని కొత్త పద్ధతిలో అప్లై చేయాలి. ఇప్పుడు ఎస్సీలలో అంటే నాకున్న సమాచారం వరకు ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు ఎకనామిక్గా, వాళ్ళని పక్క పెట్టేసేయాలి, వాళ్ళని తీసేసేయాలి. సేమ్ ఎస్టీ కేటగిరీలో దాంట్లో కూడా సమ్ పర్సంటేజ్ ఉంటారు డెవలప్, మంచి ఎకనామిక్గా కండిషన్ బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళని పక్క పెట్టేసేయాలి. సేమ్ థింగ్ బీసీలలో. అదేవిధంగా జనరల్ కేటగిరీ ఓసీలలో కూడా కొంతమంది ఒక twenty percent ten percent I don't know exactly, దాంట్లో కూడా కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని పక్క పెట్టేసేయాలి. వీళ్ళందరినీ ఒక కేటగిరీ, ఒక card, like for example ration card, దానికి వైటో గ్రీనో బ్లాకో బ్లూ ఏదో ఒక కండిషన్ పెట్టి వీళ్ళందరికీ ఒక కార్డు ఇష్యూ చేయాలి. అంటే B P L, below poverty line below ఉన్న వాళ్ళకి ఒక కార్డు, ఎబవ్ ఉన్న వాళ్ళకి ఒక కార్డు, మేబీ త్రీ కార్డ్స్ ఇస్తారా టూ కార్డ్స్ ఇస్తారా మీ ఇష్టం అది. I mean దాన్ని పెద్ద మేధావులందరూ కూర్చుండి డిస్కస్ చేసేసి అసలు ఏ విధంగా సర్వే చేస్తే బాగుంటుంది అనేది చేసేసి ఆ విధంగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మాదిగ, మాల, కమ్మరి, కుమ్మరి, వెలమ, రెడ్డి అదంతా కాకుండా ఒక వైట్ రేషన్ కార్డ్, ఒక బ్లూ రేషన్ కార్డ్, ఒక రెడ్ రేషన్ కార్డ్, ఏదో ఒక కార్డ్ కార్డ్ సిస్టమ్ పెట్టేసి అప్పుడు రిజర్వేషన్స్ని అప్లై చేస్తే బాగుంటుందేమో అనిపించింది. అప్పుడు ఇక ఇలాంటి ఏం ఉండవు కదా. అంటే ఇది మనం యాజ్ అ కామన్ మ్యాన్గా ఇవన్నీ మనకు దాంట్లో ఎంత లోతు ఎంత డెప్త్ ఉంటుంది అనేది మనకు కరెక్ట్ తెలియదు, కానీ యాజ్ అ కామన్ మ్యాన్గా ఒక చెప్తే బాగుంటుంది అనిపించి నేను చెప్పాను. అది ఎంతవరకు వాస్తవం అనేది అది మీరు మేధావులు ఆలోచించాలి. సో దయచేసి ఈ మెసేజ్ని కంప్లీట్గా దాన్ని ఫార్వర్డ్ చేయండి. కంప్లీట్గా మనకు సెంట్రల్ సెంట్రల్ వరకు వెళ్తే, అంటే ఇలాంటి మెసేజ్లు చాలా, అంటే ఇది ఒకటే సమస్య అని కాదు, ఇలాంటి అంటే ఆలోచనలు కామన్ మ్యాన్ నుంచి పుట్టుకొచ్చిన ఆలోచనలు, ఐడియాస్, సజెషన్స్ అక్కడ దాకా ఢిల్లీ వరకు వెళ్తే డెఫినెట్గా చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి డిసిషన్స్ చాలా క్రిటికల్ నిర్ణయాలు తీసుకునే ఆ దమ్ము, ధైర్యము, ఆ రక్తం ఉన్న పార్టీ ఏకైక పార్టీ బీజేపీ పార్టీ అని నేను నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళు ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, పెద్ద నోట్ల బ్యాన్ కావచ్చు, రామ మందిర నిర్ణయం కావచ్చు, త్రి త్రిబుల్ త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇలాంటి చాలా ఉన్నాయి. అంత కఠినమైన నిర్ణయాలను తీసుకున్న ఆల్రెడీ వాళ్ళు ప్రూవ్ చేశారు, ఎవరు? బీజేపీ వాళ్ళు. సో ఈ రిజర్వేషన్స్ని కం కూడా కంప్లీట్గా తీసేసి చేంజ్ చేసేసి దాని ప్లేస్లో కొత్త రిజర్వేషన్స్ని తీసుకొచ్చే ఆ దమ్ము ధైర్యము ఉన్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి బీజేపీ పార్టీ ఓట్ల కొరకు పనిచేయదు, దేశం కొరకు పని పనిచేస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఇది ఈ ఇది కూడా రిజర్వేషన్స్ని కూడా ఎత్తేసి కంప్లీట్గా రిమూవ్ చేసేసి కొత్త రూల్స్ పెట్టేసేసి మేధావులతోటి ఎకనామిస్టులతోటి ఒక కొత్త చట్టం తీసుకొస్తుంది అనేది ఒక ఆలోచన నాకు బాగా ఈ పార్టీ పైన నమ్మకం ఉంది. కాబట్టి ఈ విషయంలో డెఫినెట్గా చేంజ్ చేస్తేనే మన సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారు బాగుపడతారనేది నా యొక్క ఆలోచన. దీంట్లో ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే మీరు కమెంట్ చేయొచ్చు, డిస్కస్ చేయొచ్చు. మీరు కూడా కొత్త వీడియోస్, కొత్త మెసేజ్లు, కొత్త వాయిస్ మెసేజ్లు కానీ ఏదైనా పెడితే ఇవన్నీ అక్కడ దాకా వెళ్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన. Thank you, bye, జై హింద్.